పాడేరు ప్రాంత ప్రజలందరికీ భక్తిపూర్వక ఆహ్వానం. శ్రీ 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 లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం. పాడేరు పాత బస్టాండ్ సమీపంలో కొలువై ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణపతి స్వామివారి నవరాత్రి ఉత్సవాలు విజయవంతంగా ముగించుకున్న సందర్భంలో తేదీ 10/9/2025 బుధవారం నాడు కీర్తిశేషులు డోకుపర్తి అప్పలరాజు గారు రామ మెడికల్స్ వారి జ్ఞాపకార్థం వారి మనవడు ఎంఎం మెడికల్స్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. భక్తులు యావన్ మంది ఈ పవిత్ర కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అనుగ్రహాన్ని పొందగలరని భక్తిపూర్వకంగా కోరడమైనది. ఇట్లు శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయం, పాత బస్టాండ్, పాడేరు.
Alluri jilla SP Amit Bardar ఎదుట మంగళవారం ఉదయం 11:30 గంటల సమయంలో ఐఈడి బాంబ్ స్పెషలిస్ట్, మావోయిస్టు పార్టీకి చెందిన IED bomb specialist, ACM cadre Maoist Garido Deva లొంగిపోయారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో మంగళవారం ఉదయం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ మావోయిస్టు పార్టీలో సీనియర్, జూనియర్ మధ్య అంతర్గత విభేదాలు ఒక కారణం కాగా యాక్సిడెంట్ లో తన తమ్ముడిని కోల్పోవడంతో తండ్రిని చూసుకునేందుకు మరొక మార్గం లేకపోవడంతో ఈయన నేరుగా తండ్రిని చూసుకునేందుకు అదొక కారణమని ఆపరేషన్ సరెండర్ పాలసీ వంటివి, ఆపరేషన్ కగార్ వంటి వాటిని ఆధారంగా చేసుకుని పార్టీని వీడి జనసేన స్రవంతిలో కలిశారని ఎస్పీ వెల్లడించారు. ఛత్తీస్గఢ్ లో కొంట ఏరియా కమిటీ మెంబర్ గా ఉన్న ఇతను పోలీసులపై జరిపిన పలు దాడుల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నాడని, ఇతనిపై 5 లక్షల రివార్డు ఉండగా లొంగిపోయిన కారణంగా ఆ రివార్డు అతనికి చెందే విధంగా ప్రభుత్వానికి నివేదిక ఇస్తామంటూ ఎస్పీ వెల్లడించారు.
నుండి అతను వేరే వేరే కెపాసిటీలో మన చైతన్య కమిటీలో, అదేవిధంగా పార్టీ మెంబర్గా, then ఫర్దర్గా పార్టీలో యాజ్ అ మెంబర్గా ఉంటే సమయంలో కొన్ని ఆఫెన్సెస్లో పార్టిసిపేట్ చేయడం. సో చాలా ఆఫెన్సెస్ అతని పైన ఉన్న దాంట్లో 2 మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి. 13 ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో అతని ప్రెజెన్స్ ఉంటుంది. Then అదేవిధంగా 2 ఇన్సిడెంట్స్ ఆఫ్ రోడ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన కన్స్ట్రక్షన్ సంబంధించి ఈ సుకుమా ఏరియాలో, దీనికి బర్నింగ్ ఇన్సిడెంట్స్లో ఉంటున్నాయి. ఏఎస్ఆర్ అస్ట్వైల్ ఈస్ట్ గోదావరి మన చింతూరులో కూడా ఒక మర్డర్ కేసులో అతని పేరు ఉంటున్నాయి. అదేవిధంగా రీసెంట్గా చూస్తే, సో రీసెంట్గా అతను ఈ సంవత్సరంలో మనకి సుక్మాలో ఏఎస్పీ గారి పైన ఐడి బ్లాస్టింగ్ అయిన ఆ ఇన్సిడెంట్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. అదేవిధంగా అతను ధర్మవరం పోలీస్ క్యాంప్లో కూడా అటాకింగ్ ఇన్సిడెంట్స్లో అతనికి ఇన్వాల్వ్మెంట్. అతను ఒక ఐడి ఎక్స్పర్ట్గా పనిచేసేవాళ్ళు కొంట ఏరియా కమిటీలో. ఈ ఆపరేషన్ కగార్ ఎప్పటి నుండి మనకి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఒక స్ట్రిక్ట్ యాక్షన్ స్టార్ట్ అయిన అప్పటి నుండి మీరు చూసిన చాలా మావోయిస్ట్ ఛత్తీస్గఢ్ నుండి పారిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది లొంగిపోయి సరెండర్ అవుతున్నాయి ఎక్కడైనా ఎక్కడైనా. ఈ క్రమంలో దిర్దో దేవా కూడా ఈరోజు మనకి సరెండర్ అవుతున్నాయి. ముఖ్యమైన అతనికి పరిస్థితిని చూస్తే ముఖ్యమైన మనకి ఈ ఆపరేషన్ కగార్కి సక్సెస్ కూడా ఉంటున్నాయి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అండ్ ప్రభుత్వం తరపున ఇచ్చిన ఈ సరెండర్ పాలసీ తరపున హామీ, అదేవిధంగా దీంట్లో ప్రోగ్రెస్ ఏమైనా చూపించడం, ఇవన్నీతో అతను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మన దగ్గర సరెండర్ చేస్తారు. అదేవిధంగా కొన్ని అతని పర్సనల్ అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ముఖ్యమైన అతను చెప్పిన దాంట్లో మనకి తెలిసిన కారణం, మావోయిస్ట్ పార్టీలో ఇప్పుడు ఎక్కువగా డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి. లోకల్స్తో సీనియర్ లీడర్షిప్ చాలా బాగా ఎక్కువగా డిస్క్రిమినేట్ చేస్తున్నాయి కాబట్టి అతను పార్టీని వదిలేసి, చూడ్డానికి విషయం ముఖ్యమైన అదే ఉన్న అతను చిన్న ఫ్యామిలీ వాళ్ళు అప్పుడు వదిలేసిన తర్వాత మొత్తం ఊరు నుండి ఎవరు కూడా పార్టీలో జాయిన్ అవ్వలేదు. అతను సింగిల్ సొంత ఊరు నుండి జాయిన్ చేసేవాళ్ళు. అతన్ని కూడా అతను చెప్పిన విధంగా చాలా డిస్క్రిమినేషన్ జరిగిన అండ్ ఇప్పుడు కూడా చిన్న పిల్లలు ఎవరైనా జాయిన్ చేస్తారు, వాళ్ళని మావోయిస్ట్ ఐడియాలజీ ప్రకారంగా ఏమైనా పాట చెప్పి వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళు భయం పెట్టి వాళ్ళని రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి ముఖ్యమైన ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. సో అతను ఇవన్నీ చూసి ఇప్పుడు ఒక మెచ్యూర్ ఏజ్లో వచ్చిన, సో అన్ని సమాచారం కొద్దిగా సరిగా అర్థం వస్తున్నాయి. సో మన దగ్గర వచ్చేసి సరెండర్ చేస్తున్నాం. అతను ఏసీఎం కార్డర్ ర్యాంక్ను ఇప్పుడు సరెండర్ అవుతున్నాయి కాబట్టి నియర్లీ 5 to 6 lakhs అతని పైన క్యాష్ రివార్డ్ ఉన్నా అతనికి అది మన ప్రభుత్వంకి రాసి అతనికి ఏమైనా ఇంకా బెనిఫిట్స్ హౌస్ సైట్ సంబంధించి కానీ క్యాష్ రివార్డ్స్ సంబంధించి అన్నీ ప్రభుత్వంకి రాసి ఇచ్చేస్తున్నాం. మీకు ఏమైనా క్వశ్చన్స్?